శ్రీకృష్ణ మందిరం ద్వారకానగర్ khammam నందు.
భృగువాసరే పునర్వసు నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభదో అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపదే పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ రాధారుక్మిణీ గోదాసమేత ద్వారకానగర వేణుగోపాలస్వామినః సన్నిధౌ సర్వేషాం భక్తజనానాం లోకకళ్యాణార్థం సౌభాగ్యవసిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ అనుగ్రహ ప్రాప్త్యర్థం సామూహిక వరలక్ష్మీ కుంకుమార్చన పూజ ఆఖ్యకర్మణి సర్వేషాం భక్తజనానాం యజమానస్య గోత్రోద్భవస్య మీ గోత్రం చెప్పుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య మీ వారి పేరు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య పిల్లల పేరు చెప్పుకోండి. సపుత్రకస్య సపుత్రకస్య మహాంధ్రస్య సహ కుటుంబస్య మహాత్మా గోత్రోద్భవస్య అన్నపూర్ణనామధేయస్య శ్రీకృష్ణనామధేయస్య కాశ్యప గోత్రోద్భవ బాలకృష్ణనామధేయస్య బాలాకుమారనామధేయస్య శ్రీకాంత శ్రమణామస్య కరుణనామ రూపేశ్వరనామధేయస్య సహ కుటుంబస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మమ ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వ్యవహారేషు ఆనుకూల్యత సిద్ధ్యర్థం మమ అఖండ ధనధాన్య పుత్రపౌత్ర ధేనుకాంచన సౌభాగ్య ఆది సమస్త మంగళ అవాప్త్యర్థం శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థౌ శ్రీ ద్వారకానగర వేణుగోపాలస్వామి సన్నిధౌ లోక కళ్యాణార్థం సామూహిక వరలక్ష్మి కుంకుమార్చన పూజాం అహం కరిష్యే. ఇప్పుడు రాగి చెంబు ఉంది కదా, ఆ రాగి చెంబులో నీళ్ళు అట్లా ఉంగరం వేసి ఆ కలశానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. రంగత్తేన కలశారాధనం కరిష్యే నిర్విఘ్నేన సమావాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. గౌరమ్మని గణపతిని విడిగా చేసుకోండి. కొంచెం పెద్దగా గౌరమ్మని చేసుకోండి, కొద్దిగా చిన్నగా గణపతిని చేసుకోండి. రంగత్తేన కలశారాధనం చ కరిష్యే. ఇప్పుడు ఆ కలశానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి, రెండు అక్షంతలు వేయండి, అలాగే ఒక పువ్వు వేయండి. రంగత్తేన కలశారాధనం చ కరిష్యే కలశోదకేన గంధ పుష్పాఖ్య ధైర్యభ్యర్చ. ఆ చెంబుని కుడి చేత్తో మూసి పట్టుకోండి. బొట్లు పెట్టిన తర్వాత కుడి చెంబుతో ఆ కుడి చేత్తో చెంబును మూసి పట్టుకోండి. ఓం కలశస్య ముఖే విష్ణుం కంఠే రుద్రస్యమాసిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే వా బ్రహ్మణాస్పద కుక్షోత్సాగరాశ్రమే తత్ర ద్వీపా వసుంధర ఋగ్వేదో సామవేదోద్రవణః అగ్నేశైలాశ్రమే కలసాం భోగమానత ఆకలసే సుధామరే పవిత్రే మనస్సరే శుద్ధేగ్నే శుద్ధరే ఆపోవారకం సర్వం విశ్వాభువాన్యాపః ప్రాణావాపః వసవన్నమాపో అమృతమాప సరాళాపో జలాలాప చందాగుషాపో జ్యోతిగుషాపాయదాగుషాప సత్యమాపా సర్వదేవతాపో భవభవస్వరాపో. ఇప్పుడు ఆ చెంబు మీద చేయి తీసేసి ఆ పువ్వుతోటి శ్రీ అని రాయండి నీళ్ళల్లో. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. ఆయాంతరో శ్రీ వరలక్ష్మీ పూజార్థం శ్రీ స్వామినః పూజార్థం ప్రదక్షేకారకాం ఓం ఓం నిర్వారానందస్య కలశోదకేన. ఇప్పుడు ఆ కలశంలో నీళ్లు పువ్వుతోటి పూజా సామాగ్రిని చల్లండి. పూజ అయ్యేంత వరకు ఆ కలశం కలపకుండా చూసుకోండి జాగ్రత్తగా. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయ. పూజా ద్రవ్యాన్ని చల్లిన తర్వాత అమ్మవారి పటం మీద గౌరవ బ్రహ్మణాం బ్రహ్మణస్పరాణ శృణ్వన్నో అతివిశ్రీరసాదం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిం సాంగం సాయుధం దవాహం సరస్వతీ పత్నే పుత్ర పరివారణేన మండప మధ్యే శ్రీ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. విశ్వక్సేనాయ విద్మహే ప్రహస్తాదిం తన్నో శాంత ప్రచోదయాత్. విశ్వక్సేనమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ గణపతికి పూజ చేస్తూ ఉండండి. ఆ గణపతి దగ్గర అక్షంతలు వేస్తూ ఉండండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనార్థం అక్షరాం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు, అట్లా నాలుగు చుక్క నీళ్లు గణపతి మీద చల్లండి. ఓం పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనం సమర్పయామి. ఆపోష్టామయోపవః స్థానభౌజ్యేరధాతనః మహేరణాచక్షరేజోపశివనమోరథః తస్య భాజయతే నః వసుతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మ. ఋషికేశాం పద్మనాభాయం దామోదరాం కృష్ణాం వాసుదేవాం ప్రద్యుమ్నాం మణిద్దాం పురుషోత్తమాం అరోక్షయాం నారసింహాం అచ్యుతార్జునార్దనాం ఉపేంద్రాం హరియేమం శ్రీకృష్ణాయ నమః. ఓం సుమకాయం ఏకదంతాం కపిలాం గజకర్ణికాం లంబోదరాం వికటాం విఘ్నరాజాం గణాధిపాం ధూమకేతవేం గణాధ్యక్షాం ఫాలచంద్రాం గజాననాం వక్రతుండాం శూర్పకర్ణాం హేరంభాం స్కందపూజాం సర్వసిద్ధిప్రదాకాం కుమారగురవేం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాణిం సమర్పయామి. అగరత్తులు వెలిగించి చూపించండి. ఒకటి వెలిగించండి.
ఇక్కడ నాగునండి.
గణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఆ తులసమ్మ వారి దగ్గర దీపం ఉంది, దీపం దగ్గర నమస్కారం చేసుకోండి. సాధ్యం ద్రవత్వ సంయుక్తం మహిమ్నాయోచితం ప్రియం ఆరజాన మంగళం దీపం త్రైలోక్యం దివరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే ఘోర ఈ సముద్రనమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపం దీపం అనంతరం ఒక చుక్క నీళ్లు వినాయకుడికి చల్లండి. హస్త ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి. రెండు అక్షంతరమేండి. శ్రీ మహాగణాధిపతిం తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. సువర్ణ దక్షిణాం సమర్పయామి. ఇప్పుడు హారతి వెలిగించండి. కర్పూర ఆనందమంగళ నీరాజనం వెలిగించారా చెప్పండి.
వెలిగిస్తున్నాను, ఒక్క నిమిషం.
శ్రియామకేపయామాసకం ప్రజామసి హిరణ్యపాత్రం మదోత్పూర్ణం దధాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుష్యేజో దధాతి. కాణీపాక నివాసాయ కామితార్థప్రదాయనే గజాననాయ దేవాయ గౌరీపుత్రాయ మంగళం. మంగళాశాసనపరైర్వరాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై తత్వదాయాస్తు మంగళం. ఆ హారతి దగ్గర చుక్క నీళ్ళు చల్లండి. కర్పూరానంద మంగళ నీరాజనం దర్శయామి. హారతి కళ్ళకద్దుకొని పక్కన పెట్టుకోండి. రెండు అక్షంతలు తీసుకోండి. ఓం సుముఖస్యేకదంతస్య కపిలోగజకర్ణికాలంబోదరస్య ప్రకటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణహేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః సర్వజాయతే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నమో రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ భరతమూర్తయే నమో నమః. ఆ అక్షంతలు గణపతి మీద వేసేయండి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సువేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆ ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్షంతల పూజ చేస్తుండండి. చంద్రమాచ్ఛాదయామి, శ్యామం విజయామి, నృత్యం దర్శయామి, గిరిం ద్రావ్యామాంజోళికానారోహయామి, అశ్వానారోహయామి, రథానారోహయామి, గజానారోహయామి, గరు మూషికానారోహయామి. సమస్త రాజోపచార దైవోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. ఆ వినాయకుడి యొక్క ఆకును పట్టుకొని కొద్దిగా ఆ తులసమ్మ వైపుకు జరపండి. ఓం యజ్ఞేన యజ్ఞమేకం తరేవ స్థాంతర్మాపదాన్యాసం తేహనాకం మహిమానస్య చండయుక్త పూర్వే సాధ్యా సంతిరేవాః శ్రీ మహాగణాధిపతయే నమః. యజమానస్య గృహే శాశ్వత నిత్య నివాస సిద్ధిరస్తు. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ పునః సందర్శనాయ చ. ఆ వినాయకుడి దగ్గర తీసి పూజ చేసిన అక్షంతలు రెండు నెత్తి మీద వేసుకోండి. యజమానస్య శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రాప్తి ద్వారా సకల కార్య సకల దిగ్విజయ ప్రాప్తిరస్తు. భవంతో మహాంతో అనుగృహ్ణంతు. యజమానస్య శ్రీ స్వామినః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. ఇప్పటి వరకు మనం ప్రియా వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యరాం భాగ్యరాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం రక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదివిసేవితాం పార్శ్వే పంకజశంఖపద్మజయుక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళరమాం సుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనపూరికరి ప్రసీద మహ్యం వందే వందార మందారం నిరానందకందరం అరందానంద కుందోరందరం బంధురారం అంగం వరేహే పురగభూషణమాశ్రయంతి అంగాధరేం ధరంధరా అంగీకృతార్థ విభూషిత భువనం మాంగళ్యదాస్తు మంగళదేవతాదై. ఓం అక్షంతలు వేయండి అమ్మవారి మీద. ఆ తొడిమ ఒకసారి చూసుకోండి. తొడిమ తూర్పు వైపు ఉండాలి, అంటే తులసమ్మ వైపు ఉండాలి. ఆకు గరుకుగా ఉన్నది అడుగున ఉండాలి, సాఫుగా ఉన్నది పైన ఉండాలి. ఇప్పుడే చూసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అమ్మవారికి అక్షంతలు కుంకుమ వేస్తూ ఉండండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః స్వాహ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం భూః వరలక్ష్మీ ఆవాహయామి. ఓం భువః వరలక్ష్మీమావాహయామి. ఓం శుభః వరలక్ష్మీమావాహయామి. ఓం భూర్భువస్సువః శ్రీ వరలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. అక్షంతలు వేస్తూ ఉండండి. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు పట్టుకోండి. ఆవాహనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. వరలక్ష్మీదేవ్యై నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. వందేయం రామస్వం పురుషాణం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఒక పువ్వు తీసుకొని అమ్మవారికి బంగారు సింహాసనం ఇస్తున్నట్టుగా అక్కడ పెట్టేసేయండి. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. నవరత్న ఖచిత సింహాసనార్థం పుష్పాణం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి కాళ్ళు కడుగుతున్నట్టుగా ఆ కలసంలో నీళ్లు ఒక చుక్క చుక్క చల్లుతూ ఉండండి. పాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవి బహ్మజే. చుక్క నీళ్ళు చల్లండి. ఓం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాజ్వలంతీం కృతాం తర్పయంతీం పద్మేశ్వరాం పద్మవర్ణాం తామిహో బహ్మజే శ్రియం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు మొహం కడుగుతున్నట్టుగా మంచినీళ్ళు ఇస్తున్నట్టుగా మళ్ళీ ఒక చుక్క నీళ్ళు చల్లండి. ఓం ముఖే ఆచమనం చంద్రాం ప్రభారాం యశదాజ్వలంతీం ప్రియం లోకే ముఖే ఆచమనం సమర్పయామి. అతః శుద్ధోదక స్నానం చ కరిష్యే. ఈ జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమకామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణం అస్మపూర్వాం రథమధ్యాం అస్తినారప్రబోధినీం శ్రియం దేవీపహ్వజే శ్రీర్మా దేవిషుదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం విలంబేం వృత్తాం తర్పయంతీం పద్మేశ్వతాం పద్మవర్ణాం తామిహోపహ్వజే శ్రియం చంద్రాం ప్రభారాం నిర్వాజ్వలంతీం శ్రియం లోకే రేవజుష్టాం వదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం సా ఆదిత్యవర్ణే నమరోజయాదు వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య బలానుసఫలానునందు మాయాంతరాయాస్య బాహ్యా అలక్ష్మి ఉపైరమాం దేవనకీర్తిచ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుక్తివారామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ మే గృహాత్ గంధద్వారాం దురాదర్శ్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రేర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకోతిం వాచः సత్యమసీమహి వసూనాగం రూపమన్నస్య మయి శ్రయి శ్రయదాన్యవः కర్దమేన ప్రజాభూతా మయి సంభవకర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్సజం ప్రసిద్ధాని చక్రీతవస మే గృహే నిచదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యో స్వానోన్వేజం పురుషాణం. విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం మాధవప్రియ లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభ. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో దదాః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఇప్పుడు కలశంలో నీళ్లు చల్లండి. ఓం ఆపోష్టామజో భవః స్థానమూర్జే దదాతనః మహేరణాయ చక్షసేజోవశివతమారసః తస్య భాజయతే హనః వసుతీరివ మాతరః తస్మా అరంగమామవోజస్య క్షజాజన్వరः ఆపో జనయరాజనః. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఒక పువ్వుకి తీసుకొని ఆ పువ్వుకి కాస్త పసుపు కుంకుమ రాసి అమ్మవారి దగ్గర పెట్టండి. నూతన వస్త్రాలు. ఓం వస్త్రం ఉపైరమాం దేవతకీర్తిచ్చమణినాథ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాణిం సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి. యజ్ఞోపవీతార్థం పుష్పాణిం సమర్పయామి. మీకు ఇచ్చిన గాజులు ఉన్నాయి కదా, ఆ గాజులు అమ్మవారి చుట్టూ వచ్చేటట్టుగా అట్లా అలంకరించండి. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఆభరణార్థం హస్తాభరణాన్ని సమర్పయామి. ఆ గాజులు అలా పెట్టిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ చల్లండి. కుడి చేతి బొటన వేలు మధ్య వేలుతో తీసుకొని ముందుగా పసుపు చల్లండి, తర్వాత కుంకుమ చల్లండి. శ్రీ ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. అలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి.
ఒక పువ్వు వేయండి. పుష్పమాలికార్థం పుష్పాణం సమర్పయామి. ఇప్పుడు పువ్వు అక్షంతలు పూజ చేస్తూ ఉండండి అమ్మవారికి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మలోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం చంచలాయం పాదౌ పూజయామి, చపలాయం చండిం పూజయామి, పీతాంబరాం పూర్వం పూజయామి, కమలవాసిన్యే మాకటిం పూజయామి, పద్మాలయమనారం పూజయామి, మదమాత్రే మహాస్తనౌ పూజయామి, లలితామావజ్రం పూజయామి, కంబకంఠే మాకంఠం పూజయామి, సుముఖాయ మహాముఖం పూజయామి, శ్రియే మావోష్టో పూజయామి, సునాసికాయ మహానాసికాం పూజయామి, సునేత్రే మహానేత్రే పూజయామి, రమాయ మహాకర్ణో పూజయామి, కమలా కమలాయ మాసర పూజయామి, శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు కుంకుమ పూజ మొదలవుతుంది. కుడి చేతి బొటనవేలు మధ్య వేలుతోటి కుంకుమ తీసుకొని ఇక్కడ లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చెప్తున్నాము. ఈ అష్టోత్తరం ఒక నామం అంటే నమః అంటే ఒక నామం పూర్తయినట్టు. ఆ మేము ఇక్కడ నమః అన్నప్పుడు ఓం శ్రీమాత్రే నమః అంటూ ఆ కుంకుమని అమ్మవారి మీద వేస్తూ ఉండండి. అంటే మేము శ్రీ లక్ష్మీ నమః అనుకున్నప్పుడు ఆ నమః అన్నప్పుడు మరి ఓం శ్రీమాత్రే నమః అని గట్టిగా అనాలి, పైకి అంటూ వేస్తూ ఉండాలి. కుడి చేతి బొటన వేలు అలాగే మధ్య వేలు దీంతో కుంకుమ తీసుకోండి. ఓం సకుంకుమ విలేపనామలికచంబికస్తూరికాం సమంద హృదయక్షణాం ససురచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషాంబర జపాకుసుమభాసుదాం జపవిధౌ స్మరేరంబికాం. ఓం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమరాం శరణ్యే. అష్టోత్తరం మొదలుపెడుతూ ఉన్నాం. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ. కుడి చేతి బొటన వేలు మధ్య వేలుతోటి తీసుకుని కుంకుమ చేస్తూ ఉండండి. ఓం శ్రీం వికృత్యై నమః, ఓం శ్రీం విద్యాయ నమః, ఓం శ్రీం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రీం శ్రద్ధాయ నమః, ఓం శ్రీం విభూత్యై నమః, ఓం శ్రీం సురభ్యై నమః, ఓం శ్రీం పరమాత్మికాయ నమః, ఓం శ్రీం వాచ్యై నమః, ఓం శ్రీ నమః, ఓం శ్రీం స్వాహాయ నమః, ఓం శ్రీం స్వధాయ నమః, ఓం శ్రీం సుధాయ నమః, ఓం శ్రీం ధన్యాయ నమః, ఓం శ్రీం హిరణ్యాయ నమః, ఓం శ్రీం లక్ష్మీ నమః. ఓం శ్రీం నిత్యపుష్టాయ నమః. ఓం శ్రీం విభావర్యై నమః. ఓం శ్రీం ఆదిత్యై నమః. ఓం శ్రీం దీప్త్యై నమః. ఓం శ్రీం దీప్తాయ నమః. ఓం శ్రీం వసుధాయ నమః. ఓం శ్రీం వసుధారణ్యై నమః. ఓం శ్రీం కమలాయ నమః. ఓం శ్రీం కాంతాయ నమః. ఓం శ్రీం కామ్యాయ నమః. ఓం శ్రీం క్షీరోదాన్నసంధరాయ నమః. ఓం శ్రీం అనుగ్రహప్రదాయ నమః. ఓం శ్రీం బుద్ధయే నమః. ఓం శ్రీం అనఘాయ నమః. ఓం శ్రీం హరివల్లభాయ నమః. ఓం శ్రీం అశోకాయ నమః. ఓం శ్రీం అమృతాయ నమః. ఓం శ్రీం దీప్తాయ నమః. ఓం శ్రీం లోకశోకవినాశన్యై నమః. ఓం శ్రీం ధర్మనిలయాయ నమః. ఓం శ్రీం కరుణాయ నమః. ఓం శ్రీం లోకమాత్రే నమః. ఓం శ్రీం పద్మప్రియాయ నమః. ఓం శ్రీం పద్మహస్తాయ నమః. ఓం శ్రీం పద్మాక్షే నమః. ఓం శ్రీం పద్మసుందర్యై నమః. ఓం శ్రీం పద్మోద్భవాయ నమః. ఓం శ్రీం పద్మముఖే నమః. ఓం శ్రీం పద్మనాభప్రియాయ నమః. ఓం శ్రీం రమాయ నమః. ఓం శ్రీం పద్మమాలాధరాయ నమః. ఓం శ్రీం దేవ్యై నమః. ఓం శ్రీం పద్మిన్యై నమః. ఓం శ్రీం పద్మగర్భిణ్యై నమః. ఓం శ్రీం పుణ్యగంధాయ నమః. ఓం శ్రీం సుప్రసన్నాయ నమః. ఓం శ్రీం ప్రసాదాభిముఖ్యై నమః. పున్నాక్షాయ నమః. ఓం శ్రీం నారాయణమాకృతాయ నమః. ఓం శ్రీం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీం దేవ్యై నమః. ఓం శ్రీం ప్రకోపద్రవ నివారణ్యై నమః. ఓం శ్రీం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం శ్రీం సర్వభువనేశ్వర్యై నమః. ఓం శ్రీం సర్వమంగళమాంగళ్యాయ నమః. ఓం శ్రీం శివాయ నమః. ఓం శ్రీం సర్వార్థసాధకాయ నమః. ఓం శ్రీం ధరణ్యై నమః. ఓం శ్రీం త్రయంబకే నమః. ఓం శ్రీం దేవ్యై నమః. ఓం శ్రీం నారాయణ్యై నమః. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. నానావిధపరిమళపత్రపుష్పాక్షతాని సమర్పయామి. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ధూపమాగ్రాపయామి. అక్కడ తులసమ్మ దగ్గర దీపం ఉందిగా, దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి సాధ్యం ద్రవద్య సంయుక్తం వాహినినా యోచితం ప్రియం ఆలయానమంగళం దీపం త్రైలోక్యం దిపరాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాదీపజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపం దీపం అనంతరం ఒక చుక్క నీళ్ళు అమ్మవారి దగ్గర చల్లండి. ధూపం దీపం అనంతరం శుద్ధాచమనం సమర్పయామి. మీరు తెచ్చుకున్న పళ్ళు కానీ ఏదన్నా పళ్ళు, అలాగే ఇంకొక కొబ్బరి చిప్ప ఉంది కదా, కొబ్బరి చిప్ప ప్రసాదం ఇస్తున్నాము. ప్రసాదం అన్ని ముందు పెట్టుకోండి నైవేద్యానికి.